ఇలా మసాలా చేసి ఉంచుకున్నారంటే పౌడర్ ఏ బిర్యానీ అయినా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చికెన్ కానివ్వండి, మటన్ కానివ్వండి, ప్రతి ఒక్క బిర్యానీలో ఈ మసాలా వేసి చేస్తే టేస్ట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. హాయ్, హలో, అస్సలాము అలైకుం, నమస్తే ఫ్రెండ్స్, welcome back AF kitchen. ఇవాళ నేనైతే మటన్ని నీట్గా వాష్ చేసుకొని 1 కేజీ మటన్ తీసుకున్నాను. నీట్గా వాష్ చేసి స్టెయినర్లో వేసి తీసుకుంటున్నాను. ప్రాసెస్ మొత్తం సేమ్ ఉంటుంది. మటన్ అయితే మీరు విజిల్ పెట్టుకోవాలి, అదే చికెన్ అయితే కొద్దిసేపు కుక్ చేసుకోవాలి. దాంట్లో ginger garlic paste, red chilli powder, సాల్ట్ని వేసుకొని ఒక్కసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా క్విక్ అండ్ ఈజీగా బిర్యానీ చేసుకునే రెసిపీ ఇది. ఇప్పుడు ఆనియన్ ఫ్రై చేసుకున్న ఆయిల్ని ఇప్పుడు ఇలా కుక్కర్లో వేసుకోవాలి. ఇక్కడ మటన్ కాబట్టి ఒక 2 విజిల్స్ మనం ఇక్కడ మటన్ని కుక్ చేసుకుందాం. ఇన్స్టెంట్గా చేసుకునే బిర్యానీ. ఇలా ఒక 2 మినిట్స్ ఇలా కుక్ చేసుకున్న తర్వాత దీంట్లో కొన్ని వాటర్ వేసి ఒక 2-3 విజిల్స్ పెట్టేశారంటే సరిపోతుంది. ఇప్పుడు మసాలా కోసం అయితే ఒక ప్యాన్ తీసుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, అంతే 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక 2-3 దాల్చిని స్టిక్స్, అంతే తోక మిరియాలు, దాంతోపాటు మిరియాలు, బిర్యానీ ఆకు, 2 స్టార్స్, అంతే బిర్యానీ పువ్వు, దాంతోపాటు జాపత్రి, ఇవి వచ్చేసి లవంగాలు ఇలా వేసుకొని దీంట్లో షాజీరా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్టవ్ అనేది ఆన్ చేసుకొని వీటన్నిటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. జాజికాయ హాఫ్ వేయండి. దాంతోపాటు కొన్ని రోజ్ పెటల్స్ని వేసుకొని మంచిగా లో ఫ్లేమ్లో మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా కూడా అవ్వాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత దీన్ని మెత్తగా పౌడర్ చేసుకొని మీరు స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు బిర్యానీ కావాలన్నా 1 కేజీకి ఒక్క స్పూన్ వేస్తే సరిపోతుంది. స్పైసీ తినే వాళ్ళైతే 1.5 స్పూన్ వేసుకోండి. దీన్ని మంచిగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మటన్ అయితే 2 విజిల్స్ కుక్ పెట్టేసుకున్నాను. మటన్ మంచిగా ఉడికిపోయింది, చాలా వేడిగా ఉంది. ఇప్పుడు ఈ మటన్ని వాటర్ మొత్తం పోయేంత వరకు, దగ్గర పడేంత వరకు కుక్ చేసుకుందాం. ఇప్పుడు రైస్ దగ్గరికి వెళ్తే నేను వాటర్ వేసుకొని దాంట్లో సాల్ట్ వేసుకొని స్పైసెస్ వేసుకొని కొంచెం హాఫ్ లెమన్ని పిండుకుంటున్నాను. దాంతోపాటు కట్ చేసి కొంచెం ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న లెమన్ని కూడా వేస్తున్నాను. ఇలా మటన్లో ఇలా మంచిగా ఆయిల్ వచ్చేంత వరకు వాటర్ పోయి కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటే మటన్ కొంచెం మంచిగా ఆయిల్లో కుక్ అవుతుంది, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ అనేది మొత్తం ఆఫ్ చేసుకొని ఇక్కడ ఫ్రై చేసుకున్న ఆనియన్ అంతే పచ్చిమిర్చి, పెరుగు వేసుకొని గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. అంతే, మనం రెడీ చేసుకున్న ఈ మసాలాని ఒక్క స్పూన్ వేసుకోండి 1 కేజీకి. లేకపోతే స్పైసీ తినే వాళ్ళైతే 1.5 స్పూన్ వేసుకొని లెమన్, పచ్చిమిర్చిని ఇలా వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనాని వేసుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల మీరు చాలా ఈజీగా అప్పటికప్పుడు మటన్ బిర్యానీని చేసుకోవచ్చు. దమ్ బిర్యానీ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. అదే చికెన్ అయితే ఒక 5 మినిట్స్ అలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వాటర్లో మంచి బాయిల్ వచ్చేసింది. ఇప్పుడు ఈ వాటర్లో మొత్తం స్పైసెస్ మొత్తం ఫ్లేవర్ వచ్చేసింది. ఆ స్పైసెస్ని తీసేసుకొని స్టైనర్తో ఇప్పుడు దీంట్లో రైస్ అనేది వేసుకోవాలి. ఒక 10 to 20 minutes నానబెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టుకున్న రైస్ని దీంట్లో వేసుకొని కుక్ చేసుకోవాలి. ఇక్కడ రైస్ వచ్చేసి మీరు ఒక 60% కుక్ అయితే మీకు సరిపోతుంది. ఇక్కడ 60% కుక్ అయినప్పుడు ఫస్ట్ లేయర్ అనేది వేసుకోవాలి. 60% కుక్ అయినప్పుడు కొంచెం రైస్ తీసుకొని ఇలా ఫస్ట్ లేయర్ అనేది వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అప్పుడు దీనిపైన ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మొత్తం రైస్ 80% కుక్ అయిన తర్వాత ఇలా మిగతా లేయర్స్ వేసుకోండి. ఒక 2 లేయర్స్ ఇలా ఇంకో లేయర్ వేసుకొని దీనిపైన లెమన్ జ్యూస్ని వేసుకోవాలి. అంతే, కొంచెం కొత్తిమీరని వేసుకోవాలి. దాంతోపాటు మళ్ళీ ఇంకో లేయర్ రైస్ని వేసుకొని ఇప్పుడు ఇక్కడ మీరు పాలల్లో నానబెట్టుకున్న కేసర్, కుంకుమ పువ్వు కానివ్వండి, లేకపోతే లైట్ ఫుడ్ కలర్ కానివ్వండి ఇక్కడ వేసుకోవచ్చు. దానిపైనుంచి మంచిగా ఘీ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మీరు మూత అనేది పెట్టేసి పెనం బాగా హీట్ చేసుకొని ఆ పెనం పైన ఉంచి లో ఫ్లేమ్లో 15 to 20 minutes cook చేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. మంచిగా ఇలా సైడ్ నుంచి మీకు ఆవిరి అనేది వస్తుంది. దాంట్లో బిర్యానీ కుక్ అయినట్టు రైస్ పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. పైన లోన ఒకే ఈక్వల్గా కుక్ అవుతుంది. చాలా పొడి పొడిగా వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మటన్ బిర్యానీ చేసుకోవాలి అంటే అప్పటికప్పుడు చేసుకోవాలంటే ఇలా చేసుకోండి. మసాలా చేసి ఉంచుకున్నారంటే ఏ బిర్యానీ అయినా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే చిన్న కామెంట్ చేయండి. Thank you for watching.